హైమా నేత్రాలయ సిబ్బంది తునిలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. రామకృష్ణ కాలనీ మాజీ కౌన్సిల్ సభ్యుడు సిద్ధాంతం సత్యబాబు పర్యవేక్షణలో జరిగిన ఈ శిబిరానికి స్థానికుల నుంచి విశేష స్పందన లభించింది. హైమా నేత్రాలయ సిబ్బంది తెలుగుదేశం పార్టీ నాయకులు తుని రామకృష్ణ కాలనీ మాజీ కౌన్సిలర్ సిద్ధాంతం సత్యబాబు పర్యవేక్షణలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. సాయిబాబా గుడి వద్ద జరిగిన ఈ ఉచిత కంటి వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. ఆసుపత్రి సిబ్బంది సుమారు ఎనభై మందికి వైద్య పరీక్షలు నిర్వహించారు. వీరిలో కొంతమందికి ఆపరేషన్ నిర్వహించాలని తెలిపారు. ఈ సందర్భంగా వైద్యులు కంటి ఆరోగ్యం, తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో నెల్లిపూడి రాజబాబు, కడియం శ్రీనివాస్, సుంకర ఆదినారాయణ, ఎడ్ల శ్రీనివాస్, తాటిపాక సత్యబాబు, సిద్ధాంతపు వీరబాబు, సానపల్లి రవణమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన తుని రామకృష్ణ కాలనీ ఇరవై ఐదో వార్డు మాజీ టీడీపీ సీనియర్ నాయకులు సిద్ధాంతపు సత్యబాబు గారి ఆధ్వర్యంలో పాయకరావుపేట హైమా నేత్రాలయం వారు ఉచితంగా కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ కార్యక్రమంలో భాగంగా ఇంచుమించుగా ఒక అరవై మందికి కంటి పరీక్షలు చేయగా వారిలో ఇరవై ఇరవై పైగా కంటికి శస్త్రచికిత్స చేయాలని డాక్టర్ గారు నిర్దేశించడం జరిగింది. వారిని మన పాయకరావుపేట హైమా నేత్రాలయం నందు ఉచితంగా మన వ్యాన్లోనే తీసుకుని వెళ్ళడం, కంటికి ఆపరేషన్ ఉచితంగా చేయడము, మళ్ళీ వారిని వాళ్ళ యొక్క ఇంటి దగ్గరికి తీసుకురావడం జరుగుతుందండి. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని సిద్ధాంతపు సత్యబాబు గారిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మన రామకృష్ణ కాలనీ సాయిబాబా గుడి వద్ద సీనియర్ నాయకులు, టీడీపీ సీనియర్ నాయకులు, మాజీ కౌన్సిలర్ సిద్ధాంతపు సత్యబాబు గారు మరియు ఈ కాలనీ కమిటీ పెద్దలు వాళ్ళ ఆధ్వర్యంలో హైమా పాయకరావుపేట హైమా నేత్రాలయం వారి సమక్షంలో ఇక్కడ ప్రజలందరికీ కూడా ఈ వైద్య కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. మరి ఇందులో ఎంతోమంది చూపులేని వాళ్ళకి మరియు శుక్లాలు కలిగిన పెద్దవాళ్ళకి కూడా ఇక్కడ సరైన రీతిలో పరీక్షలు చేసి వాళ్ళకి సమస్యను గుర్తించడం జరిగింది. దానిలో భాగంగా ఇరవై మందికి శస్త్రచికిత్స చేస్తామని చెప్పి ఆ నేత్రాలయం వారు వారికి చెప్పి ఉన్నారు. అలాగే ఇలాంటి మంచి కార్యక్రమం తలపెట్టి చేసినందుకు మా కాలనీ కమిటీ పెద్దలందరి తరపున కూడా సిద్ధాంతపు సత్యబాబు గారికి ఈ సందర్భంగా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇంకా ఇలాంటి మరిన్ని విరివిగా కార్యక్రమాలు మా ఆధ్వర్యంలో సిద్ధాంతపు సత్య సత్యబాబు గారి నాయకత్వంలో మేము చేసుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.